హాయ్ అండి, అందరికి నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? అందరు బాగున్నారు అనుకున్నాను. ఎందుకంటే మీరు బాగుంటే నేను బాగుంటాను. మీరు చూస్తారు, ఇది ఏంటంటే గోదావరిలో ఐలాండ్కి వచ్చాము. ఇప్పుడు మాకైతే సింగి చీర పక్కన బోటు మీద వేసుకెళ్తున్నారు వాళ్ళు అయితేని. చూసి వాతావరణం అయితే చాలా చల్లగా ఉంది, క్లైమేట్ అంతానే. వర్షం కూడా లైట్గా చినుకులాడుతుంది. చూసుకొచ్చి పొట్టు అయితే వేసుకెళ్తున్నారు బోటు మీద. ఎలా వేసుకెళ్తుంది, వాతావరణం చాలా చల్లగా ఉంది మొత్తం అంతా. మేము సింగిల్ ఎక్కెళ్తున్నాం దగ్గరికి. మన వీడియోని చూస్తున్నారు కానీ వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. కొంచెం సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మీరు సపోర్ట్ చేస్తే ఇటువంటి మంచి మంచి వీడియోలు మాకు తీయాలనిపిస్తుంది.
వీడియో తీద్దాం.
ఇప్పుడైతే బుట్టతో వేసుకుని లాగుతున్నాడు మొత్తం సింగ్. మా పక్క సింగి, ఆ పక్క సింగికి వెళ్ళలేదు, వాళ్ళు అయితే చూపిస్తాను, అది కూడా లాగేస్తారు మొత్తం. చూసారు కదా, ఇంక వేసుకెళ్తున్నారు అయితే బోటు ఇంకానే. ఒక పక్క సింగి దగ్గరికి లాగేస్తున్నాం మేము. దరికి లేకపోతే మరి పరిగంత వెళ్ళిపోతుంది కాబట్టి పెద్ద చేపలు ఉన్నాను. అది ఆ పక్క సింగి ఇచ్చేసి వాళ్ళు కూడా లాగేస్తున్నారు. ఇంకా రెండు పక్కన లాగేస్తాం మొత్తం బోటు మీద. చూపిస్తే మొత్తం చూసారు ఎలా లాగుతున్నాం ఏంటోనే. ఇలా ఇది గదులన్నీ దరికి లాగుతాం. ఏం చేప అంటే గదులు ఉండిపోద్ది చేప అంతానే, ఏమైనా ఉన్నా కానీ. అదే దరికి లాగా చూపిస్తాను చూడండి నీకు గది అంటే వీటిని. అంటే చిన్న పూసలతో గది చేస్తాం, అట్లా ఉండిపోతుంది చేప. ఎంత పెద్ద చేప ఇందులో ఉంటుంది. అలాగా ఇవి చూసుకొచ్చి లాగేస్తున్నారు పక్క సింగ్. మేమైతేనే వాళ్ళు లాగేస్తున్నారు పక్కన. ఏం వచ్చినాయో మొత్తం చూపిస్తాం, మొత్తం కడదాకా చూడండి, వీడియో ఎక్కడ స్కిప్ చేయకండి. వాళ్ళైతే దరికి వచ్చింది మొత్తం అంతా అండి. మీకు చూపిస్తాను మొత్తం ఏం చేపలు పడ్డాయి ఏంటి మొత్తం అని. ఇప్పుడు వెనక్కి అయితే వెళ్తున్నారు వాళ్ళు, వెనక్కి చూపిస్తాను మీకు. ఇంకో మడైతే దరికి వచ్చేయింది. చేపలు అయితే ఒకటి కూడా పడలేదు అసలు. అసలు ఏం కనపడట్లేదు అసలు. ఒక రేయి పడింది, ఇప్పుడు అయితే తీసాను నీలకంఠ రేట్లని. చాలా డల్గా ఉన్నాం మొత్తం అందరూ, ఏం పట్టగారు. ఇప్పుడు రెండు పొట్లు వేసాము. 500 విలువ చేసి చేపలు కూడా ఏం రాలేదు అనిపిస్తుంది మాకైతేనే. చూసుకొచ్చి అంత డల్గా ఉన్నాము మొత్తం అందరూనే. ఏం పడక చేపలు అన్నీ అసలు.
మడి అయితే దరికి లాగేసాం. ఇవన్నీ చిన్న చిన్న చేపలు ఎన్నో ఉన్నాయి. రొయ్యలు అంటే నీలకంఠ రొయ్యలు మూడు నాలుగు ఉన్నాయి మొత్తంకి. ఇంకంతే, ఇంకేం లేవు. అంత నీరసంగా ఉన్నాం మొత్తం ఏం లేక. రెండు పొట్లు వేసాం, రెండు పొట్లు వేసాం, చేపలు ఉన్నాయి, ఏం పడలేదు ఎక్కడైనా. ఏం చేస్తాం, ఒకసారి అలా పడతాయంటే ఒకసారి పడతాయి, ఒకసారి పడవు. ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ నోటిఫికేషన్ ఆల్ పెట్టుకుని మళ్ళీ కలుద్దాం నెక్స్ట్ వీడియోతో. Thanks for watching, friends.